క్రీస్తునామంలో అందరికి వందనాలు. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకపోయిండనను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రియులారా, ఎన్ని బాధలు ఎన్ని సమస్యలున్నా ఈ గొప్ప ప్రవక్త భక్తుడు అంటున్న మాట ఏంటనంటే, నేను యెహోవా యందు ఆనందించెదను. బాధలో ఉన్నవాడు ఎవరండి ఆనందిస్తారు? అది దేవుని భక్తులకే సాధ్యం కానీ మరొకరు ఎవరికి సాధ్యం కాదు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈరోజు నువ్వు దేవుని యందు విశ్వాసం గలవాడివే కావచ్చు, ఒకవేళ నువ్వు బయట ఎవరైనా కావచ్చు, నువ్వు పెట్టిన పంట చేతికి రాకుండా నువ్వు ఇబ్బంది పాలు కావద్దు. దయచేసి ఆత్మహత్య చేసుకోవద్దు. పురుగుల మందులు అవి ఇవి తాగొద్దు. ఎందుకంటే నిన్ను దేవుడు రక్షించాలని కో- కోరుకుంటున్నాడు. నీ మీద ఆయన ఆశ కలిగి ఉన్నాడు. పరీక్ష పెట్టాడేమో, ఈ వర్షాల వల్ల ప్రభావితమై పంట పోయిందేమో, బాధపడకు. దేవుడు నీ చెంతనున్నాడు. నీ అప్పుల సమస్యలు, నీ బాధలు తీరుస్తాడు. ఎందుకంటే నమ్మదగినవాడు. మనుషులు నమ్మదగిన వారు కాకపోయినా దేవుడు నమ్మదగిన వాడు. దయచేసి ఆయన విశ్వాసం ఉంచు. ఈ భక్తుల వల్ల ఆనందించు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును కాక. ఆమేన్.